నా పేరు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ, MRPS జాతీయ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా MRPS జాతీయ కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ అంశంపై వైసీపీ అధినేతగా ఉండబడినటువంటి జగన్మోహన్ రెడ్డి తన స్పష్టమైనటువంటి వైఖరిని తెలియజేయాలని చెప్పేసి MRPS జాతీయ కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 20వ తారీఖున మార్చి 20న అసెంబ్లీలో వర్గీకరణ అంశం మీద చర్చ జరిగినప్పుడు అసెంబ్లీలో అన్ని రాజకీయ పక్షాలు కూడా వర్గీకరణకు అనుకూలంగా ఏకగ్రీవ తీర్మానాన్ని చేయడం జరిగింది. మరి వైసీపీ అధినేతగా ఉండమన్నటువంటి జగన్మోహన్ రెడ్డి శాసన మండలిలో వైసీపీ సభ్యుల సంఖ్య అత్యధికంగా ఉండటం చేత శాసన మండలిలో వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాన్ని హోంమంత్రి శాఖ మంత్రి వర్యులు వంగలపూడి అనిత గారు సభలో చర్చ జరగాలని చెప్పేసి ప్రవేశపెట్టగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డైరెక్షన్లో సభలో ఎలాంటి చర్చ జరగకుండా దీనిపైన ఎలాంటి చర్చ అవసరం లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డైరెక్షన్లో వైసీపీలో ఉండబడినటువంటి శాసనమండలి సభ్యులందరూ కూడా వర్గీకరణ బిల్లును తిరస్కరించడం జరిగింది. ప్రధానంగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే తెలియజేయాల్సి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా అధినాయకుడు మందకృష్ణ మాదిగ గారు వెళ్ళి కలిసినప్పుడు వర్గీకరణ విషయంలో వర్గీకరణ అనేది మా నాన్నగారి చివరి కోరిక, మా నాన్నగారి చివరి ఆశయం అన్న నేను అధికారంలోకి వస్తే వర్గీకరణ చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్పష్టంగా చెప్పాడు. మరలా ఆయన కడప ఎంపీగా ఉన్నప్పుడు కూడా గౌరవ దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు కూడా వర్గీకరణకు అనుకూలంగా లేఖ రాశాడు. మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి ప్లేనరీ సమావేశం వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి సాక్షిగా జరిగితే పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్మానంలో కూడా వర్గీకరణకు అనుకూలంగా వాళ్ళ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు న్యాయం అని చెప్పేసి చెప్పాడు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా వర్గీకరణ గురించి మాట్లాడకుండా మాదిగ జాతిని నమ్మించి మోసం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా గత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 1996లోనే వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందే మేము అధికారంలోకి వస్తే వర్గీకరణ చేస్తామని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను నిలబెట్టుకునే విధంగా ఈరోజు వెంటనే రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది. కమిషన్ రిపోర్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికను అందించారు. వెను వెంటనే మరలా క్యాబినెట్ తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. క్యాబినెట్ తీర్మానం అయిపోయిన వెంటనే మరలా వర్గీకరణ అంశంపై మరలా సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. మరి సబ్ కమిటీ రిపోర్టును, క్యాబినెట్ తీర్మానాన్ని, అలాగే ఈ నెల 20 తారీఖున రాష్ట్ర అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి వల్ల మాత్రమే మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాట ఫలితంగా మాదిగ ఉపకులాల బిడ్డలకు 100 ఏళ్ల బంగారు భవిష్యత్తు లభించబోతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి అదే శాసన మండలిలో ఇది చర్చకు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క శాసన మండలి సభ్యులు దీన్ని తిరస్కరించడం జరిగింది. మేము ప్రధానంగా మాదిగ జాతికి ప్రధాన శత్రువు ఎవరన్నా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా చేత్తోటి మా కన్నును మాతోనే నువ్వు పొడిపించే కుట్రలు చేస్తున్నావు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మాదిగ జేఏసీ సంఘాల పేరు మీద ఇదే గాంధీనగర్ ప్రెస్ క్లబ్ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డైరెక్షన్లో ఆయన యొక్క స్క్రిప్ట్ని చదువుతూ కొంతమంది దళారులు చంద్రబాబు నాయుడు గారిని పదే పదే మీరు ఆర్డినెన్స్ తీసుకురావడం ఏంటి, మీరు చట్టబద్ధత కల్పించాలి కదా అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు చట్టబద్ధత కల్పించాలంటే శాసన మండలిలో తీర్మానం జరగలేదు. మరి శాసన మండలిలో తీర్మానం చేయనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ జేఏసీ సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిలదీయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి తొత్తుగా వ్యవహరిస్తూ మాదిగ జాతి చిరకాల ఆకాంక్ష షెడ్యూల్ కులాల వర్గీకరణను జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో ఒక వర్గం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో ఈరోజు మా చేతితోటి మా కన్నునే పొడిచే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కుట్ర చేస్తున్నారు. మీరు ఇటీవల కాలంలో చూశారు, మాజీ మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ను ఆయన మీడియాలో చదివి వర్గీకరణ విధానంలో లోపాలున్నాయి, ఆర్డినెన్స్ కాదు చట్టం చేయాలని చెప్పేసి ఆదిమూలపు సురేష్ గారు మాట్లాడతారు. చట్టం ఏ విధంగా జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి శాసన మండలిలో వైసీపీలో ఉండబడినటువంటి ఎమ్మెల్సీల చేత తిరస్కరించి వర్గీకరణకు వ్యతిరేకంగా ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు మరి శాసన మండలిలో ఇది తీర్మానం జరగకుండా ఎలా ఇది చట్టం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి ఆయన సాక్షి పత్రికలో వచ్చినటువంటి పేపర్ క్లిప్పింగ్స్ ఇదే ప్రెస్ క్లబ్లో జేఏసీ సంఘాల పేరు మీద జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి మాదిగల మీదకు, మా మీదకు, మా కులాలకు సంబంధించినటువంటి వాళ్ళను మీరు ఉసుగొలుపుతున్నారు. మీ దగ్గర వాళ్ళందరూ కూడా ఈవెంట్ మేనేజర్లుగా పనిచేస్తున్నారు. కొంతమంది మాదిగ నాయకులను మీ చెప్పు చేతుల్లో పెట్టుకొని మీరు ఈవెంట్ మేనేజర్లుగా మార్చి ఈరోజు వర్గీకరణను అడ్డుకునేటటువంటి కుట్రలకు జగన్మోహన్ రెడ్డి తెరతీస్తున్నాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మేము ప్రధానంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, అలాగే బీజేపీలో ఉండబడినటువంటి పెద్దలకు, అలాగే వర్గీకరణ అంశాన్ని మొట్టమొదటిగా ముందుకు తీసుకువెళ్ళినటువంటి పెద్దలు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, కిషన్ రెడ్డి గారికి, వెంకయ్య నాయుడు గారికి మేమందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రధానంగా. ఎందుకంటే ప్రధాని గారు ఏదైతే మాదిగ జాతికి మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం సుప్రీంకోర్టులో 3 రోజుల పాటు వర్గీకరణ జరిగినటువంటి కాలంలో సుప్రీంకోర్టులో ఫిబ్రవరి 6, 7, 8 తేదీల్లో సుప్రీంకోర్టులో విచారణ జరిగితే, విచారణ జరిగినటువంటి కాలంలో కేంద్ర ప్రభుత్వం నుండి అడ్వకేట్ జనరల్ను, సొలిసిటర్ జనరల్ను 3 రోజుల పాటు సుప్రీంకోర్టులో ఉంచి వర్గీకరణకు అనుకూలంగా ఆనాడు కేంద్ర ప్రభుత్వం తమ నివేదికను కూడా అందజేయడం జరిగింది. మరి ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిర్ణయం మేరకు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు మేరకు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ అంశాన్ని పరిష్కరించాలనేటటువంటి ఒక గొప్ప మనసుతోటి ఆయన వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటే వర్గీకరణ అంశానికి ఆటంకాలు సృష్టిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మాదిగ ప్రజలందరూ కూడా ప్రధాన శత్రువుగా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మాదిగ ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి ఈ మాదిగ జాతిని నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఈ దేశంలో అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి వైసీపీలో ఉండబడిన మాదిగలారా, రేపు చంద్రబాబు నాయుడు గారి ద్వారా వర్గీకరణ జరిగితే మీ బిడ్డలు కూడా రేపొద్దున వర్గీకరణ అవకాశాలు వస్తాయి. మీ బిడ్డలకు కూడా అవి విద్యా అవకాశాలు కావచ్చు, అవి ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అవి రాజకీయ సంక్షేమ అవకాశాలు కావచ్చు. వైసీపీలో ఉండబడినటువంటి మాదిగలు కూడా రేపొద్దున మీరు వర్గీకరణ ఫలితాలను మీరు అందుకోబోతున్నారు. మరి ఈ జాతిని మోసం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాదిగలు కొనసాగడం అంటే ఖచ్చితంగా మాదిగ జాతికి తీరని నష్టం చేసినట్లే. కాబట్టి మాదిగ ప్రజలారా, ఇకనైనా మీరు మేల్కొని వైసీపీ పార్టీని వీడి మీరు ఖచ్చితంగా మీరు బయటికి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మనం అందరం కూడా సన్నద్ధం కావాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. మాదిగ ప్రజలారా, మీరు అర్థం చేసుకోండి. ఆయన నిజాయితీగా చిత్తశుద్ధితోటి వర్గీకరణ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ సందర్భంలో ఈరోజు మాదిగ జాతి నుండే కొంతమంది ఈవెంట్ మేనేజర్లను జగన్మోహన్ రెడ్డి సృష్టించి ఈరోజు మాదిగల మీదకే ఈరోజు పంపించే విధంగా, మాదిగల మీద ఈరోజు విమర్శలు చేసే విధంగా, మన అధినాయకుడు మందకృష్ణ మాదిగ గారి మీద కూడా విమర్శలు చేసే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కుట్రలు చేస్తున్నారు.
నా పేరు రుద్రపోగు సురేష్ మాదిగ. నేను పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. యావత్ మాదిగ సమాజానికి, ప్రజాస్వామికవాదులందరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మాదిగల విషయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాతి ద్రోహం చేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు దళితుల కోసం సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తున్నటువంటి ఎన్డీఏ భాగస్వామిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తుంటే వాళ్ళ మీద బురద జిమ్మే క్రమంలోనే ఈరోజు మాదిగ జాతిలో ఉన్నటువంటి కొంతమంది దళారులను ప్రోత్సహించి ఎస్సి వర్గీకరణకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారం తీసుకోవాలని ఈరోజు మా జాతిలో ఉన్నటువంటి దళారుల చేత మాట్లాడించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఖరి ఏంటి? నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఖరిని మనం పరిశీలిస్తే భారతదేశంలో సుదీర్ఘకాలం పరిష్కారం లభించకుండా వర్గీకరణ సమస్య నలుగుతుంటే సుప్రీంకోర్టులో గత ఏడాది ఫిబ్రవరి 6, 7, 8 తారీఖుల్లో సుప్రీంకోర్టులో వర్గీకరణ మీద వాదనలు జరుగుతున్నప్పుడు తెలంగాణ రాష్ట్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వం లాయర్ను పెట్టింది, కర్ణాటక రాష్ట్రం నుంచి లాయర్లు వచ్చారు, పంజాబ్ రాష్ట్రం నుంచి అత్యున్నతమైనటువంటి లాయర్లు వచ్చారు వర్గీకరణ మీద వాదించడానికి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వర్గీకరణ విషయం మీద డాక్టర్ మురళీధరన్ అనేటువంటి లాయర్ని చివరిలో పెట్టాడు. ఆయన కూడా ఆన్లైన్లో వచ్చి వర్గీకరణకి కోర్టు ఏ తీర్పుకైతే కట్టుబడి ఇస్తుంది, ఏ తీర్పు ఇస్తుందో ఆ తీర్పుకు కట్టుబడి ఉంటానని ఆ రోజు మాట్లాడారు. కానీ వర్గీకరణ మీద వైసీపీ పార్టీ వైఖరేంటి, ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వైఖరేంటి అనేది స్పష్టంగా తెలియచేయలేదు. ఈరోజు వైసీపీ పార్టీని మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా వైసీపీ పార్టీకి మాదిగల పట్ల, మాదిగ జాతి వర్గీకరణ పట్ల, దళిత సమస్య పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉందా అని మేము అడుగుతున్నాం. నిజంగా వర్గీకరణ సమస్య గురించి మాట్లాడతా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు MRPS నాయకుల మీద పెట్టిన కేసులన్నీ ఎత్తివేస్తున్నామని చెప్పి మీరు ప్రకటన చేశారు. 12 కేసులు ఎత్తేసినట్లుగా మీరు వార్తాపత్రికల్లో కూడా రాశారు. నేను ఒకటి అడుగుతున్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు కాపులంటే భయం కాబట్టి ఆ రోజు కోనసీమ జిల్లాలో జరిగినటువంటి అల్లర్లకు సంబంధించి కాపుల మీద కేసులన్నీ ఎత్తేసావు, కానీ మా MRPS నాయకుల మీద కేసులు ఎత్తేసావా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మాదిగ సమాజానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మాదిగల పట్ల జగన్మోహన్ రెడ్డి మాదిగలను అణిచివేయాలనేటువంటి కోణంతోనే ఉన్నాడు తప్ప, వర్గీకరణ విషయంలో మాదిగ జాతికి వెన్నుపోట్లు పొడవాలనే ఉన్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి మాదిగలకి మేలు చేసే విషయంలో ముందుకు రాలేదు.